హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు AP రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులైతే విడుదల చేస్తామని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. కానీ కొన్ని కారణాల వల్ల ఈ యొక్క పథకాన్ని వాయిదా వేయడం అయితే జరిగింది. మరి ఎందుచేత వాయిదా వేశారు, మరి పథకాన్ని మళ్ళీ తిరిగి ఎప్పుడు ప్రారంభిస్తారు అన్న విషయాల్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా కనుక ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ఆర్థిక సహాయం అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఈ పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని తొలుత చెప్పక రైతుల ఆందోళనతో నిబంధనలు సడలించారు. రాష్ట్ర ప్రభుత్వం వద్ద వివరాలు లేని 1.45 లక్షల మంది రైతులు మాత్రమే ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి తెలపడం అయితే జరిగింది. అర్హత కలిగిన రైతులు ప్రభుత్వ వెబ్సైట్లో ఆధార్ నెంబర్ ద్వారా తమ స్టేటస్ని తెలుసుకోవచ్చు. ఈ పథకం కింద ప్రతి రైతుకి కూడా అయితే ఈ పథకం కింద రైతులకి ఏటా 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందించబోతున్నారండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులను ఆర్థికంగా సహాయం చేయడానికి అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయబోతుంది. ఈ పథకం కింద డబ్బులు పొందడానికి రైతులు ఈ నెల 20వ తేదీలోగా ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అయితే సాంకేతిక సమస్యలు గడువు దగ్గర పట్టడంతో రైతులు ఆందోళన చెందారు. కానీ ప్రభుత్వ నిబంధనలు సడలించడంతో రైతులకు ఊరట దక్కింది. ప్రభుత్వం రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం లేదని తెలిపిందండి. రాష్ట్ర ప్రభుత్వం వద్ద వివరాలు లేని కేవలం 1.45 లక్షల మంది రైతులు మాత్రమే ఈకేవైసీ చేసుకోవాలని తెలిపింది. ఈ లిస్ట్ని రైతు సేవా కేంద్రాలకు పంపించడం కూడా జరిగిందనమాట. దీంతో అర్హుల గుర్తింపు ఈజీ అయింది. వివరాలు లేని మాత్రమే బయోమెట్రిక్ నమోదు చేసుకోవాలని ప్రభుత్వం తెలిపింది. దీంతో అధికారులు ఈకేవైసీ జాబితాను అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హులతో అనుసంధానించారు. ఈ మేరకు 97% వరకు ఈకేవైసీ పూర్తయిందని చెప్పి అని అంటున్నారండి. అన్నదాత సుఖీభవ పథకానికి తాము అర్హులమో కాదో అని చాలామంది రైతులు కంగారు కూడా పడుతున్నారు. అయితే ప్రభుత్వం చెక్ స్టేటస్ అనే ఆప్షన్ను అందుబాటులోకి తీసుకొచ్చిందండి. దీనికోసం రైతులు ప్రభుత్వ వెబ్సైట్ www.com annadatasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ స్టేటస్ మీద ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. రైతు తన ఆధార్ నెంబర్ నమోదు చేసిన వెంటనే పక్కన ఉన్న క్యాప్చాని ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్ క్లిక్ చేస్తే కనుక అర్హుల వివరాలు కనిపిస్తాయి. అంతేకాదండి, మరి ఆ రైతు ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం ఉందో లేదో కూడా అక్కడ మీకు తెలుస్తుంది అనమాట. ఒకవేళ అనర్హులుగా తేలితే రైతు సేవా కేంద్రాల్లో సంప్రదించాలని చెప్పి సూచిస్తున్నారు.
ప్రభుత్వం దరఖాస్తు చేసుకునేందుకు మరొకసారి అవకాశం కూడా కల్పిస్తుంది అంటున్నారండి. వ్యవసాయ శాఖ వెబ్ ల్యాండింగ్ ద్వారా అర్హుల జాబితాను తయారు చేసింది. రియల్ టైం గవర్నెన్స్ ద్వారా కుటుంబం యూనిట్గా అర్హులను గుర్తించడం కూడా జరిగింది. 6 అంచెల వెరిఫికేషన్ కూడా పూర్తి చేయడం జరిగిందండి. ప్రజాప్రతినిధులతో పాటుగా IT చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, వ్యవసాయేతర పనులకు భూమిని ఉపయోగించే వారందరినీ కూడా అనర్హులుగా గుర్తించడం జరిగిందని చెప్పి అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ ద్వారా ఏటా 20,000 రూపాయల చొప్పున సాయం అందించనుంది. ఈ 20,000లో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000 ఇస్తుందండి. ఈ 20,000ను 3 విడతల్లో రైతుల ఖాతాదారులు జమ చేస్తారు. పీఎం కిసాన్ కింద 2,000, అన్నదాత సుఖీభవ పథకం కింద 5,000 కలిపి మొత్తంగా మొదటి విడతగా 7,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. అర్హత ఉంటే చాలు ప్రతి ఒక్క రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేస్తాము అని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం అయితే జరిగింది. మరి అయితే కొన్ని మనకి నిన్నటి వరకు కూడా జూన్ 20వ తేదీన ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి జమ అవుతాయని చెప్పి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. కాకపోతే మరి యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని కేంద్రం నుంచి ఇచ్చే పీఎం కిసాన్తో కలిపి జమ చేయాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మనకి ఇంతవరకు కూడా 20వ విడత పీఎం కిసాన్ డబ్బులు దీనిపైన జమ చేయడానికి దీనిపైన ఇంకా డేట్ అనేది క్లారిటీ ఇవ్వలేదండి. మరి పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు జూన్ 20వ తేదీన జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఈ జూన్ 20వ తారీఖు జమ చేస్తామన్న డబ్బులు మరి వాయిదా వేయడం అయితే జరిగిందండి. దీనివల్ల అన్నదాత సుఖీభవ కూడా వాయిదా పడింది. అంటే ఇప్పుడు మనకి కేంద్రం నుంచి వచ్చే 20 విడత డబ్బులు రాలేదు కాబట్టి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే రెండు పథకాలకి సంబంధించిన డబ్బులను ఒకటేసారి రైతన్నల అకౌంట్లో జమ చేయడం వల్ల రైతన్నలకు కొంచెం ఆ డబ్బులు దేనికో దానికి మంచిగా వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుందండి. మరి నిన్నటి వరకు కూడా జూన్ 20వ తారీఖున ఈ డబ్బులు అనేవి జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి కేంద్రం ఇంకా విడుదల చేయలేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పథకాన్ని వాయిదా వేయడం అయితే జరిగింది. దీనిపైన కొత్త డేట్ ఇంకా డిక్లేర్ చేయలేదండి. క్లారిటీ ఇంకా కొత్త డేట్ ఎప్పుడనేది దానిపైన ఇంకా క్లారిటీ లేదు, ఇంకా చెప్పలేదన్నమాట. కొత్త డేటు ఎప్పుడైతే అనౌన్స్ చేస్తారో అప్పుడు నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తానండి. కాబట్టి రాష్ట్రంలో ఉన్న రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. కేంద్ర ప్రభుత్వం ఇంకా డబ్బులు రిలీజ్ చేయలేదు కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు రిలీజ్ చేయడానికి వాయిదా వేసిందనమాట. దీనివల్లే వాయిదా పడింది, మరి ఏ ఇతర కారణము కాదండి. ఆల్రెడీ మరి అర్హుల గల రైతన్నలందరి లిస్టులు అనేవి సచివాలయాలకు వచ్చేసి ఉన్నాయి. ఒకసారి మీరు వెళ్ళి లిస్టులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ పేరు కనుక లేకపోతే ఎందుకు లేదు, మరి ఏ ఈకేవైసీ చేసుకోవాలా లేకపోతే బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలా అని చెప్పి అక్కడ ఉన్న సచివాలయ ఉద్యోగస్తులు లేక రైతు భరోసా కేంద్రాలు ఉన్న అధికారులు మీకు చెప్పడం అయితే జరుగుతుంది. తద్వారా మీరు వెరిఫికేషన్ చేసుకోవడానికి కూడా టైం అనేది దొరుకుతుందండి. కాబట్టి కొత్త డేట్ ఎప్పుడైతే మరి అనౌన్స్ చేస్తారో, ఎప్పుడైతే అప్డేట్ వస్తుందో అప్పుడు నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.